గురుగారు జనరల్గా బ్రహ్మముహూర్తం బ్రహ్మముహూర్తం అంటారు. ఆ సమయంలో ఏ పనులన్నా చేశామంటే కనుక దిగ్విజయంగా పూర్తవుతాయి అంటారు. అసలు బ్రహ్మముహూర్తం అనేది రోజులో ఏ టైంలో ఉంటుందండి?
చాలా మంచి క్వశ్చన్ అండి. చాలామంది కూడా ముహూర్తము అంటే ఏమిటంటే కొన్ని గడియల కాలం అని అర్థం. అయితే మనకు ప్రతిరోజు కూడా కొన్ని ముహూర్తాలు ఉంటాయి. ఆ ముహూర్తాలు అభిజిత్ ముహూర్తం అని, గోధూళికా ముహూర్తం అని, బ్రహ్మ ముహూర్తం అని, ఆసుర ముహూర్తం అని, ఇలాంటి ముహూర్తాలు చాలా ఉంటాయి. అంటే ఇక్కడ బ్రహ్మ ముహూర్తంలో చాలామంది కూడా ఏం చేస్తుంటారంటే పర్టిక్యులర్గా వాళ్ళకి టైం తెలియదు. పర్టిక్యులర్గా అంటే ఏంటంటే తెల్లవారుజామున మాత్రమే అంటారు.
అవునండి,
మీరు వినే ఉంటారు తెల్లవారుజామున మాత్రం. కానీ పర్టిక్యులర్గా ఏ టైం, తెల్లవారుజామున అంటే ఏ ముహూర్తం అనేది తెలియదు. అయితే పాత రోజుల్లో బ్రహ్మ ముహూర్త సమయంలోనే వివాహాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంత పదిన్నర పదకొండింటికి జనాలు రావాలి, ఆదివారం శనివారం కావాలని ఆలోచన చేస్తున్నారు. పర్టిక్యులర్గా ఆ ముహూర్తాన్ని మనం చూసుకునేటప్పుడు బ్రహ్మ ముహూర్తం అనేది ఏమిటంటే తెల్లవారుజామున కాలంలో ఉంటుంది. ఆ తెల్లవారుజామున కాలంలో ఉన్న బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా జీవితంలో సక్సెస్ కావటం ఒకటి. పిల్లలు విద్యార్థులు అది వరకు తెల్లవారుజామున చదువుతుండేవాళ్ళు. మరి ఇప్పుడు చదువుతున్నారో లేదో తెలియదు కానీ నాకు పాత రోజుల్లో అయితే మేము తెల్లవారుజామున కూర్చొని చదివేవాళ్ళం. అంటే పీస్గా ఉండేది, సైలెంట్గా ఉండేది, పక్కన వాళ్ళు ఎదుటి వాళ్ళు కొంచెం శబ్ద కాలుష్యం అనేది తక్కువగా ఉండేది. అప్పుడు తెల్లవారుజామున చదువుతుండేవాళ్ళు. ఇప్పుడు మారిపోయిందిలేండి, ఇప్పుడు తెల్లవారుజామున చదవటం అనేది పిల్లలు కూడా చాలా తగ్గిపోయింది ఇది. అయితే ఈ బ్రహ్మముహూర్తం అనేది మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఒక రోజున సూర్యుడు ఉదయించే సమయాన్ని చూడాలి. ఉదాహరణకి ఈ రోజున సూర్యుడు ఆరు గంటలకు ఉదయిస్తున్నాడు. ఆ ఉదయించే కాలాన్ని కూడా ఏ ఊరికి ఆ ఊరే లెక్క పెట్టాలి. మళ్ళీ కొన్ని నిమిషాలు తేడా ఉంటుంది. గుంటూరులో కాలమానం వేరు, హైదరాబాద్లో కాలమానం వేరు. అలానే హైదరాబాద్లో ఉండేది రాజమండ్రిలో ఉండదు, రాజమండ్రిలో ఉండదు విజయవాడలో ఉండదు, విజయవాడలో ఉండదు కర్నూలులో ఉండదు. అలా కాలమానం తేడా ఉంటుంది. అంటే లోకల్ మీన్ టైం అంటారు. ఆ కాలమానాన్ని మనం ప్రజెంటు ఒక ఊర్లో ఉన్నాం అనుకోండి, గుంటూరులో ఉన్నాం. గుంటూరులో ఉదయం సూర్యుడు ఉదయించేటప్పుడు గుంటూరు సిటీలో ఆరు గంటలైంది. ఈ ఆరు గంటలకి ఈ ఆరు గంటల నుంచి మన వెనక్కి కాలాన్ని లెక్కేసుకోవాలి. అంటే వెనక్కి కాలానికి లెక్కేయటం అంటే ఏంటంటే రెండు గడియల కాలం, అంటే నలభై ఎనిమిది నిమిషాలు తీసేయాలి. ఆరు గంటల్లోంచి నలభై ఎనిమిది నిమిషాలు తీసేసారనుకోండి, అంటే సూర్యుడు ఉదయించే సమయం మనం పంచాంగంలో ఉంటుంది అది. ఆ పంచాంగంలో ఆరు నిమిషాల నుంచి నలభై ఎనిమిది నిమిషాలు తీసేస్తే ఐదు గంటల పన్నెండు నిమిషాలు అవుతుంది. ఈ ఐదు గంటల పన్నెండు నిమిషాల వెనక్కి కాలాన్ని చూడాలి. వెనక్కి కాలం ఎంతవరకు చూడాలి? మళ్ళీ ఒక ఎండ ఉండాలిగా. గంట ముప్పై ఆరు నిమిషాల కాలం. గంట ముప్పై ఆరు నిమిషాల కాలం అంటే ఐదు గంటల పన్నెండు నిమిషాల నుంచి తీసేస్తే గంట తీసేస్తే నాలుగు గంటల పన్నెండు నిమిషాలు. నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి ముప్పై ఆరు తీస్తే సుమారుగా మూడు గంటల ముప్పై నిమిషాలు అనుకుందాం. అంటే దాదాపుగా మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉన్న మధ్య కాలాన్నే బ్రాహ్మీ ముహూర్తం అంటారు.
అంటే ఫస్ట్ మనం సూర్యుడు ఉదయించే సమయాన్ని చూడాలి. దానిలోంచి నలభై ఎనిమిది నిమిషాలు తీసేయాలి.
మ్మ్.
తీసేసిన దగ్గర నుంచి గంట ముప్పై ఆరు నిమిషాల వెనక్కి కాలం, అంటే సుమారుగా దాదాపు మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాలు ఉండే కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తము, బ్రహ్మ ముహూర్తం అంటారు.
మ్మ్. మ్మ్.
అంటే ఇలాగ క్యాల్కులేషన్ చేయాలి.
మ్మ్.
అంటే ఆరు గంటలు రెండు గడియల కాలం, ఆరు గంటలు మైనస్ నలభై ఎనిమిది, ఐదు గంటల పన్నెండు నిమిషాలు, ఐదు గంటల పన్నెండు నిమిషాల నుంచి గంట ముప్పై ఆరు నిమిషాలు తీసేయాలి.
సో ప్రతిరోజు బ్రహ్మముహూర్తం మారుతూ ఉంటుంది.
ప్రతిరోజు కూడా మారుతుంటుంది. అంటే సూర్యుడు ఉదయించడం ఆరు గంటలకు కావచ్చు, ఐదు యాభైకి కావచ్చు, ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు కావచ్చు, ఆరు గంటల పది నిమిషాలకు కావచ్చు.
మ్మ్. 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 మ్మ్.
ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తం మారుతుంది. ఆ బ్రహ్మ ముహూర్తాన్ని అలా లెక్క కట్టుకోవాలి. అందువల్లే పాత రోజుల్లో కూడా ఈ ఈ కాలంలో బస్సులు ట్రైన్లు ఉన్నాయి. పాతకాలంలో ఎద్దుల బండ్లు రకరకాలు ఉండే, గుర్ర బండ్లు.
మ్మ్.
వాటిల్లో తెల్లవారుజామునే అమ్మాయి వాళ్ళు తల్లిదండ్రులు అబ్బాయిని చూడటానికి వెళ్ళేవాళ్ళు.
మ్మ్.
అంటే నాలుగు గంటలకో ఐదు గంటలకో ప్రారంభమవుతే ఆ ఊరు వెళ్ళేటప్పుడు ఏడు ఎనిమిది అవుతుంది, లేదా పది కూడా కావచ్చు, కాలినడక ఉండేది.
మ్మ్. మ్మ్.
అందువల్ల ఆ ముహూర్తంలోకి వెళ్ళి ప్రయాణాలు చేయమంటారు, వివాహాలు చేయమంటారు. ఇప్పటికీ గృహప్రవేశాలు చేస్తుంటారు ఆ ముహూర్తంలో.
మ్మ్.
అన్ని కార్యక్రమాలు తెల్లవారుజామున చేస్తే శుభం జరుగుతుందనే శాస్త్రం. ఇప్పటికి కూడా రాజమండ్రి ఆర్టీసీ బస్ స్టాండ్లో బ్రహ్మముహూర్తంలో ప్రయాణం చేయండి, మీకు అన్నీ కూడా శుభాలు జరుగుతాయని ఒక బోర్డు రాసి పెట్టేవాళ్ళు.
మ్మ్. మ్మ్.
అలాగా ఇప్పటికి కూడా ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో, రాజమండ్రి ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉంటుంది.
మ్మ్. మ్మ్.
అయితే ఆ సమయంలో ఏంటంటే చదువుగానే చదువు చదువుకున్న అంటే పిల్లలు విద్యార్థులు ఏదైతే మనం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదువుకున్నా, తెలుగు మిగతా సబ్జెక్టులు, దాంతోపాటు అమ్మవారి యొక్క పూజలు చేసిన, శివ ఆరాధన చేసిన, దాంతోపాటు మిగతా వివిధ ప్రయాణాలు చేసిన, వివాహ సంబంధాలకు చూసి ఇంట్లోంచి కాలు పెట్టినా, ఇవన్నీ కూడా మంచి శుభాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మ్మ్. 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 మ్మ్.
అసలు వివాహాలు కూడా తెల్లవారుజామున చేసేవాళ్ళు.
అవునండి.
తర్వాత మారిపోయి అంత పదిన్నర పదకొండింటికి వీళ్ళు లంచ్ చేయడం, టిఫిన్ చేయడానికి వస్తారనే ఉద్దేశంతో పదకొండున్నర గురువుగారు ఎంత పొడిగిస్తే అంత మంచిది అనుకుంటున్నారు.
మ్మ్.
అది అందులో శని ఆదివారాలు కావాలి వీళ్ళకి.
మ్మ్.
అందువల్ల బ్రహ్మ ముహూర్తం అనేది చాలా మంచి ముహూర్తం.
మ్మ్.
ఆ సమయంలో విద్యార్థులకు మంచిదే, అందరికి కూడా ప్రయాణాలు చేసే వాళ్ళకి ఆ ప్రయాణం చేసే పనులు సక్సెస్ అవుతాయని అర్థం.
మ్మ్. మ్మ్.
మనం ఒకళ్ళకి ఉద్యోగపరంగా వెళ్ళినా, డబ్బు పరంగా వెళ్ళినా ఆ రుణాలు తీసుకోవాలన్న ఆ సమయంలో కాలినడకలో నడిచే వెళ్ళేవాళ్ళు, ఎద్దుల బండి మీద వెళ్ళేవాళ్ళు, గుర్రవాళ్ళకి వెళ్ళేవాళ్ళు గుర్రబండి మీద, లేదా బై నడిచి వెళ్ళేవాళ్ళు.
మ్మ్. మ్మ్.
అలాంటి వాళ్ళందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో వెళ్ళాలి. ఆ టైంలోనే జపము తపము యజ్ఞం చేసుకోవాలి, హోమాలు చేసుకుంటే అంటే వంద రెట్ల ఫలితం వస్తుంది, లక్ష రెట్ల ఫలితం వస్తుందని శాస్త్రంలో చెప్పబడింది.
మ్మ్.
కాబట్టి బ్రహ్మ ముహూర్తం యొక్క విశిష్టత అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుందమ్మా.
మ్మ్.